నా పేరు సోమశేఖర్, చిత్తూరు డిస్ట్రిక్ట్. మొన్న జరిగిన DSC లో నాకు eighty six point two two marks వచ్చాయి. నేను తిరుపతి శ్రీ ప్రజ్ఞలో రెగ్యులర్ బ్యాచ్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ నిర్వహించే DAILY TESTS, WEEKLY GRAND TESTS మంచిగా ఉపయోగపడ్డాయి నాకు స్కోర్ చేయడానికి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎగ్జామ్ రాయడానికి చాలా హెల్ప్ అయ్యాయి. అందులో ఇక్కడ స్టేట్ ఫ్యామ్ ఫ్యాకల్టీతో క్రమం తప్పకుండా క్లాసెస్ నిర్వహించడం, EXAMS మీ క్రమం తప్పకుండా నిర్వహించడం, దానికి score cards, ranks Haribabu sir గారే నేరుగా వచ్చి ప్రకటించడం, ప్రతి పేరు పేరున వాళ్ళ ర్యాంకులు చదివి వినిపించడం వల్ల ప్రతి ఒక్కరిలోనూ హెల్దీ కాంపిటీషన్ అనేది వచ్చింది. ఆ కాంపిటీషన్ వల్ల మనకు మెయిన్ ఎగ్జామ్ పట్ల ఉండే భయం అనేది తొలగిపోతుంది. వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకునే వాళ్ళతో కలిసి పోటీ పడి చదవడం వల్ల మనకు DSC లో కాంపిటీషన్ ఎలా ఉంటుందో, ఎంత మార్క్స్ వస్తే, ఎంత బాగా చదివితే మనం వాళ్ళతో పోటీ పడగలము అనేది మనకు నాకు మెయిన్గా క్లారిటీ బాగా వచ్చింది. దాని ద్వారా పక్కా ప్లాన్తో, ఈ విధంగా పక్కా ప్రణాళికతో చదవడంతో తిరుపతి శ్రీ ప్రజ్ఞ నాకు ఎంతో బాగా ఉపయోగపడింది. దానికి తోడు ప్రజ్ఞ వాళ్ళు తయారు చేసిన మెటీరియల్స్ కానీ, టెక్స్ట్ బుక్లోని point to point important bits అన్నీ మెటీరియల్లో పొందుపరచడం ద్వారా క్విక్ రివిజన్కి చాలా ఉపయోగపడ్డాయి మెటీరియల్స్ అనేవి. దానికి తోడు రివిజన్ గ్రాండ్ టెస్ట్లు రివిజన్ గ్రాండ్ టెస్ట్లు డివిజన్ వైజ్ రిపీటెడ్గా చేయడం వల్ల ప్రతి ఎప్పటికప్పుడు ఫాస్ట్గా రివిజన్ చేసుకోగలిగాము, అంతే ఇదిగా గుర్తుపెట్టుకోగలిగాము. చాలా బాగా ఉపయోగపడ్డాయి రివిజన్ గ్రాండ్ టెస్ట్లు. ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో చాలా వరకు మేము రాసిన ఫైనల్ గ్రాండ్ టెస్ట్లోని క్వశ్చన్సే మాకు ఎగ్జామ్లో కూడా రావడం జరిగింది. ఈ విధంగా నా విజయానికి ఎంతో తోడ్పడిన తిరుపతి శ్రీ ప్రజ్ఞకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.